ఏ కదండి అంతగే ఇచ్చాను ఆహా చారుకేsha యావాలాల ఉచ్చో కదా గొడవ ఎందుకు అన్న మనకు వైలెన్స్ తప్ప వైలెన్స్ షూట్ అవదు norms అసలు నిన్న ఎత్తు కొడ నాకి లేట్ అయ్యింది ఇది కచేరి అనుకున్నావా క్యాబిన్ అన్నకుందావా అక్కడ వచ్చావు నెక్స్ట్ కచేరికి నీకు గస్తం నిన్ అర్థంందా ఆ ఆ ట్రైన్‌లో నేను అలా చూస్తాడా సుపుల్ తో లేడు అ మిస్సింగ్ వాట్ మహి మహి చప్ ద మజ్పెనో ఒక్కసారిగా ట్వీన్ వెళ్ళిపోయింది నా గుండె రాకిని కానీ ఇంట్లోగా వన్ సెకండ్ మీ పేరు రిషి అ ఋషి అని అలా నా చే పర్కుని ఇలానే లగింది మరి बोलो చెప్పాలి కదమ్మా గదమ్మ మరి చెప్పు మరి మాట్లాడండి మాట్లాడ మహి అంటే మైషూర్ అండి మీ ఫ్రెండా నో మహేష్ నా బాయ్ హలో నా ఫియాన్స్ కి హెల్ప్ చేసినందుకు థ్యాంక్స్ అండి వెల్కమ్ వెల్కమ్ చాలా థ్యాంక్స్ అండి వెల్కమ్ చెప్పాను కదండి ఎంత చెప్తారో హలో చిరాకు పడతారు జర్నీలో ఉన్నావు అండి సవా లక్ష చిరాకులు ఉన్నాయి ఇక్కడ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా పిల్లలు మనం సాధారణ మొదలు పెడదామా మీకు మీరే మాకు మేమే మీకు మీరే

ఏంటి ప్రిన్సిపల్ కూడా సైరంగు అలాంటిదేం లేదు బ్యాంక్ లోన్ వాచిపోతుంది ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి అది రూలు తమ్ముడు మా స్పీడ్ గా ఉన్నాడు ఆ స్పీడే నిలబెట్టింది నిలబెట్టిందాక సరే నువ్వు ఫ్రెష్ ప్రిపేర్ చేస్తాను ఇదేరా ఇదే హౌస్ బాగుందా ఎందుకు బాగోదురా అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళు ఇదంతా బోనస్ లెక్క సరే నీకే సబ్జెక్ట్ లో కమెంట్ ఉంది అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని మనకి గ్రిప్ లో కమెంట్లు ఏంటి నా మానసంగా నీకు తెలీదా బాగా కష్టపడితే లాంగ్వేజ్ పోనీ ఇంగ్లీష్ చెప్పా ఇంగ్లీష్ పోయమ్స్ పోయిట్రీ రొమాన్స్ వంద పోయమ్స్ పోయిట్రీ రెండు ఒకటే ఇక్కడే అర్థమైంది ఇంగ్లీష్ ఏంటో కొన్ని సర్లే వదిలే హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది హిందీ వచ్చా ఉప్పెనా ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా ఎన్నాళ్ళు నార్త్ ఇండియాలో నాటుకుపోయా దేవుడా ఆ పెద్ద పని అయితే తొందరగా పూర్తి అయితే బాగు వీడిని భరించడం చాలా కష్టం దేవుడు అంటే వచ్చింది ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా కలర్ఫుల్ టెంపుల్ ఏంట అంటే ఎక్కువ అమ్మలు వచ్చే బాగా కలరింగ్ టెంపుల్ ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ గాడ్ యు ఆర్ ఫెంటాస్టిక్ ఐఎమ్ రొమాంటిక్ అమ్మాయి మీద పడితే బరుగా ఉండాలి గాని హాయిగా ఉంది ఏంటి పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి అన్నగారు బాగున్నారా వినమ్రా బాగున్నారండి వినమ్రా కాస్త దీపం తీసుకెళ్ళా నందీశ్వరి దగ్గర పెట్టమ్మా దేవత అక్కడ దర్శనం బాగా జరిగిందా కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టచ్చు కదండి ఆగండి మీ పేరు రాదా కాదా సీత గీతా జ్యోతి శాలిని హేమండి మీరేదో వంకుతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు నాకు అర్థమైంది అర్థమైందా మరి ఏదో వంకుతో నీతో మాట్లాడుతున్నానంటే ఎందుకంటావు పోనీ చెప్పనా ఇందాక ఫస్ట్ టైం చూసాను చూడు ఏంటి ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు నమ్మకం ఇప్పుడు నీకు ఎవడైనా అలా కాదు గానీ నా నంబర్ నోట్ చేసుకో అమ్మాయికి అలా నెంబర్ ఇచ్చేస్తారేంటి హలో ఇప్పుడు అమ్మాయిని నెంబర్ అడిగితే తప్పు గాని అమ్మాయికి నెంబర్ ఇస్తే తప్పేంటండి ఇప్పుడు నేను ఫోన్ చేస్తే మీరు అసలే అనుకోండి నేను తగ్గి ఫీల్ అయిపోతాను అదే నా నంబర్ మీద ఉందనుకోండి అయినా నేను చేయను ఇవాళ చేయకపోవచ్చు రేపు చేయొచ్చు ఇల్లు చేయొచ్చు అసలు ఏంటిదంతా హాస్టల్ థింకింగ్ అండి అందుకే రాసుకోండి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ నేను వినలేదు నేను చెప్పలేదు డబల్ సిక్స్ డబల్ సిక్స్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో రెండోసారి కనిపిస్తే మూడు ముళ్ళు వేసేస్తాను

will meet later sister krishna you don't take respect i don't bang but give respect ali are ali what is this are is that my surname kota garjuna hindi lecturer and time table is hello hello did you secure that? not destroy i mean your table table drawer six is there it's he don't look your surrounding he you don't look your table he you shouted me like a panic

ఇగ్నే క్లాస్ కి వస్తానండి వాట్ అమ్మ వాట్ క్లాస్ యు ఆర్ టాకింగ్ అమ్మ ఆ అంబ సుబ్రహ్మణ్యం గారిని తెలుగు లెక్చరర్ ఓహో నమస్తే అండి చూడమ్మా థింగ్స్ వాట్ హ్యాపెన్ లైక్ యు థింక్ అమ్మా ఏదో ఒక భాషలో మాట్లాడండి సుబ్రహ్మణ్యం గారు కన్ఫ్యూజింగ్ గా ఉంది ప్లీజ్ తెలుగే సరిగ్గా వినరు ఇక హిందీ ఎవరు వింటారమ్మా తెలుగు వచ్చి కాబట్టి వినరు హిందీ రాదు కాబట్టి వింటారు మేరే ఛాత్రి మేరే ఇంతజార్ కర్ రహే హోంగే ఆ ఉదర్ నై ఇదర్ శుక్రియా అబ్బా పొంగిన్ చత్రన్ హిందీ నీ అసలు పేరు ఆలీనా ఆల్ ప్యాచునోనా అసలు పేరు ఆలీనే వైజాగ్ జగదమ్మ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచులు వేసేవాడు అదే చెప్పు నన్ను కంటిన్యూ చేయమన్నాడు నేను ప్యాచులకి నో చెప్పి ఆల్ నో నోర్ ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ క్లాస్ ఫస్ట్ డిగ్రీ సెకండ్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ డిగ్రీ ఫైనల్ ఇయ క్యాంపస్ ఫస్ట్ అయి ఉంటావు ఏ యు నాట్ బై పట్టిసా ఐ లైక్ యు మరి గంట కొట్ట జాబ్ ఏంటి ఇంగ్లీష్ వస్తే ఫస్ట్ మిగతా సత్యతాన్ని పట్టు ఓ డోంట్ ఫీల్ మస్ట్ హాపెన్ కమ్ ఓ షిట్ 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 నస్టి ఫెనస్ కమింగ్ ఎంత చిరాకు పడుతున్నావు ఎవరు పేరు పేరు దోల్నైస్ర డ్రిల్ మాస్టర్ అడి పిల్లలు అడి కదా అందరితో నేను ఆడుకుంటా వీడి గురించి ఒక మాట చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ దెప్పిన్ చేస్తారు నీకు ఇంట్రడక్షన్ చాలు గాని ఏం పని మీద వచ్చా మీ ఎకనామిక్స్ లెక్చరర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారి అబ్బాయికి అడుగుతున్నారు ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను త్వరగా సంబంధం కలిపేసుకోండి మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు అమెరికా వెళ్తుందండి అమెరికానా అమలు అవరా వెళ్ళిపోయింది వాళ్ళ డ్రైవర్ తో అమ్మాయిని ఆపలేకపోతున్నాం బాబా సర్లే అని నీకు ఎత్తుకు గాని ఇంతకి మీ అన్నయ్య గారు అబ్బాయి ఏం చేస్తున్నాడు ఆడు కూడా మీలాగే డ్రిల్ మాస్టర్ అండి ఏమండో ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాల్తో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు కానీ తొక్కేసిన బాల్తో కాదండి థ్యాంక్స్ అండి వీడు క్యాచ్ చేస్తాడు డౌట్ ఏంట్రా బాబు మరిది నీ హిందీ లెక్చర్ పోస్ట్ కన్ఫర్మ్ చాలా షార్ప్ గా ఉన్నాడు ఎవడు రీడు ఆ రీడు అడగండి కొత్తగా వచ్చిన హిందీ లెక్చర్ హిందీ లెక్చర్ అయ్యా నువ్వేంట్రా నాకు మర్యాద నేర్పుతున్నావు నువ్వు మాత్రం ప్రిన్సిపల్ నమ్మనా అమ్మనాబుద్ధి తిట్టొచ్చా పదరా సెటిల్ చేసుకున్నా మీ గురి ఇటు పెట్టండి నన్ను వదిలేండి చూసావా అది మన పంచి పవర్ నాలికతో నలిపేస్తా నాగేశ్వరరావు గారు నాకు పంచులేసే ఇష్టమే కానీ నా మీద పంచలేస్తే పళ్ళు రాలే మీకు నోరు ఒకటే దోలేమో నాకు నర నరాల్లో ఉళ్ళంతా దోలే పంచులేసే ముందు నోరు జాగ్రత్త ఈ బ్యాక్ ఈ వాకు ఎక్కడో వినమరా ఓ వినమరా పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా విన్ని మన అరేంజ్మెంట్స్ కి అన్న చాక్ అవ్వాలే ఏం జామ్ చేసినావా ఏంటి సరే ట్రాఫిక్ ఏం ప్రాబ్లమ్ ఏయ్ ఇయ్యాల అన్న హ్యాపీ బార్డే అన్న రావాలి ఏ కొయ్యాలే అప్పుడు మీరు అందరూ ఇడికేం పోవాలి అనా ఎవడో వస్తుండనా ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంట్రా ఆ తప్ప కదా తీయాలి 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 మొత్తం తీయాలి నా గీట తిక్కలేసిందంటే అన్న కేక్ కోసం ముందని పీక కోస్తా ఇవన్నీ మీరే పట్టించుకోవద్దు ఇప్పుడు చేపట్టుకున్నాడు కాసేపు బాగాతే కాళ్ళు పట్టుకుంటాడు ఏం రా అలా చేస్తున్నావా పోతావాళ్ళు ఎవరేస్తున్నావు कॉलेज के मैं कॉस्ट लिया कौन पटको पिटको को आई बी बैक अरे अरे आप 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 I'm uh go -oh.